అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news.
రక్షణ వలయాలు లేని ట్రాన్స్ఫార్మర్లు, ప్రాణభయంతో బిక్కుబిక్కుమంటూ బతుకుతున్న స్థానిక ప్రజలు, ట్రాన్స్ఫార్మర్ల యొక్క రక్షణకు కేటాయించిన నిధులను మింగేసి స్థానిక ప్రజల ప్రాణాలను గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే రక్షించాలనే విధంగా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న అధికార యంత్రాంగం, ఓట్లు పదవుల కోసం తప్ప ప్రజా శ్రేయస్సు కోసం పాకులాడని నాయకులంటూ ఎద్దేవా చేస్తున్న మేధావులు. వివరాలను పరిశీలిస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో రక్షణకు సంబంధించిన ఎటువంటి కంచెలు లేకుండా విద్యుత్ శాఖ అధికారులు ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేసి ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటమాడుతున్నారంటూ బలమైన వార్తలు వినపడుతున్నాయి. ఎప్పుడు పడితే అప్పుడు జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి అధికారులు, నాయకుల దగ్గర నుంచి రైల్వే కోడూరులో ప్రభుత్వ ఆఫీసుల సముదాయానికి సంబంధించిన ఏరియాలో తిరుగుతుంటారో ఆ ఏరియాలో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్కు మాత్రం చుట్టూ చిన్న ప్రాణి సైతం లోనికి పోయేందుకు అవకాశం లేకుండా కంచెను ఏర్పాటు చేశారు విద్యుత్ శాఖ అధికారులు. అదే రైల్వే కోడూరులో కడప చెన్నై మెయిన్ రోడ్లోని పంచాయతీ ఆఫీసు దగ్గర పారిశుద్ధ్య కార్మికులు వారి పిల్లలు సంచరించే ఏరియాలో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్కు రక్షణకు సంబంధించిన ఎటువంటి కంచెను ఏర్పాటు చేయలేదు. అంటే పారిశుద్ధ్య కార్మికులన్నా వారి పిల్లలన్నా అంత అలసైపోయారంటున్నారు పలువురు మేధావులు. అంతేకాక ఇది ఎక్కడ విడ్డూరమంటూ దుమ్మెత్తిపోస్తున్నారు విశ్లేషకులు సైతం. కోడూరు నడి బొడ్డున బస్టాండ్ సర్కిల్ నందు ఏర్పాటు చేసి ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్తో పాటు మిగతా పట్టణంలో ఉన్నటువంటి అన్ని ట్రాన్స్ఫార్మర్లకు కూడా రక్షణకు సంబంధించిన ఎటువంటి కంచె కూడా లేదు. ఒక చోటైతే స్కూల్ పిల్లలు తిరిగే ఏరియాలో దాదాపు మూడు అడుగుల ఎత్తులోనే ట్రాన్స్ఫార్మర్ ఉండడంతో ఆ పక్కనే ఉన్నటువంటి స్కూల్కు వెళ్ళి వచ్చే అభం శుభం తెలియని పసి పిల్లల ప్రాణాలు సైతం గాలిలో దీపంలా ఉన్న దానిపై ఎటువంటి చర్యలు తీసుకొని విద్యుత్ శాఖ అధికారులంటూ స్థానికుల దగ్గర నుంచి భారీ విమర్శలు వినపడుతున్నట్లు తెలుస్తోంది. అయితే స్థానిక ఏఈ యోగానంద మాత్రం ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసే ముందు రక్షణ తప్పకుండా ఏర్పాటు చేయాల్సిందేనని చెప్పడం జరిగింది. ఆ విషయం ఏఈ యోగ గారు చెప్పిన మాటల ద్వారానే విందాం.
ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసేటప్పుడు చుట్టూ అంటే దానికి డిస్టెన్స్ అని మెయింటైన్ చేసి ముళ్ళ కంచె కానీ అందులోకి ఎవరు పిల్లలు కానీ లేకపోతే ఏదైనా మూగ జీవాలు కానీ ఏర్ప వెళ్ళకుండా ఉండేందుకు ఏమైనా చర్యలు తీసుకునే దానికి
టౌన్లో కొన్నిటి కొన్నాయి, కొన్నిటిలో వాటికి ప్రతిపాదనలు పంపించాము. పై వాళ్ళతో డిస్కషన్ చేసి అవి కూడా రెడీ చేస్తాము. అంటే ఫెన్సింగ్ కొన్నిసార్లు ఈ సైటు ప్రాబ్లం వస్తున్నది, అందువల్ల వద్దు అని అంటున్నారు. అందువల్ల ఎక్కువ మ్యాక్సిమం పిల్లర్కి వెళ్ళిపోయినామంటే ఆ ప్రాబ్లం తగ్గిపోతుంది.
సేఫ్టీ ప్రికాషన్స్ లేకుండా ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసే కండిషన్స్ ఉన్నాయంటారా?
చేయకూడదు.
ప్రభుత్వం ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేసే ముందు దానికి చుట్టూ ఉన్న స్థానికుల ప్రజలతో పాటు పశుపక్షాదులకు ఎటువంటి ప్రాణాపాయ సంఘటనలు జరగకుండా నిరోధించడానికి రక్షణ వలయం అనేది ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నా ఎటువంటి చర్యలు లేకుండా స్థానిక ప్రజల ప్రాణాలతో ఆడుకుంటోందా, లేక ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేసే ముందు రక్షణ వలయాన్ని ఏర్పాటు చేయాలని దానికి ప్రత్యేక నిధులు కేటాయించినా వాటిని స్థానిక అధికారులు దిగమింగి ఎగచూస్తున్నారనే గుసగుసలు మరోపక్క వినపడుతున్నట్లు కూడా తెలుస్తోంది. ట్రాన్స్ఫార్మర్ విషయంలో ఏదైనా షార్ట్ సర్క్యూట్ జరిగినా, ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్యూర్ అయినా లెవెన్ కేవీ సప్లై ఎర్త్లోకి వచ్చే అవకాశం ఉందని తెలిపారు ఏఈ యోగానంద. అలాంటప్పుడు ఎర్తల విషయంలో ఎంత జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందో విద్యుత్ శాఖ అధికారులకు తెలియదా అనే విమర్శలు మరోపక్క భారీ ఎత్తున వినపడుతున్నట్లు తెలుస్తోంది. ఏదైనా షార్ట్ సర్క్యూట్ ఏర్పడి కోడూరు బస్టాండు నడిబొడ్డున ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ గాని బ్లాస్ట్ అయితే అక్కడ ఉన్నటువంటి చిరు వ్యాపారస్తుల ప్రాణాలు గాలిలో కలిసిపోయే అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు ఆ ట్రాన్స్ఫార్మర్ కిందనే కూర్చొని వ్యాపారాలు చేసుకుంటూ ఉండడం మనం గమనించవచ్చు. ప్రజా శ్రేయస్సు కోసమే కాక వారి ప్రాణ రక్షణకు సైతం ప్రభుత్వ అధికారులు కానీ నాయకులు కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేకపోతున్నారని, ట్రాన్స్ఫార్మర్ల విషయంలో ప్రజలకు రక్షణ కల్పించే విధంగా చర్యలు తీసుకునే దాంట్లో ఎటువంటి చొరవ చూపలేకపోతున్నారనే విమర్శలు భారీ ఎత్తున వినపడుతున్నట్లు తెలుస్తోంది. రక్షణ వలయాలు లేని ట్రాన్స్ఫార్మర్లతో స్థానిక ప్రజలు పడుతున్న ఇబ్బందులే కాదు, అతి తక్కువ ఎత్తులో ఉన్నటువంటి హెచ్టీ లైన్లతో రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు, భారీ వాహనదారులు పడుతున్నటువంటి అగసాట్లు, కోడూరు విద్యుత్ శాఖ అధికారుల నిర్లక్ష్యంతో జరిగినటువంటి ఎన్నో హానికర సంఘటనలతో కూడా ఆధారాలతో బయటపెట్టనుంది మన V D S triple seven Telugu news బృందం. అయితే ఈ రక్షణ వలయాలు లేని ట్రాన్స్ఫార్మర్ల విషయంలో విద్యుత్ శాఖ అధికారులు ఎటువంటి వివరాలు అందిస్తారో వారిని అడిగి తెలుసుకుని వచ్చే ఎపిసోడ్లో ప్రచారమయ్యే వార్త ద్వారా మనందరితో పాటు ప్రభుత్వానికి తెలియజేద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.